వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది చాలా చాలా బిగ్ అప్డేట్. ప్రస్తుతం మనం చూసుకుంటే రైల్వే కోడూరు, రాజంపేట వైపుగా అలాగే పుల్లంపేట వైపుగా భారీ వర్షాలు అయితే మొదలవటం జరిగింది. భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో ఒక్కసారిగా వాతావరణం మారి మనకి ఎనిమిది గంటలు ఈ సమయంలో వర్షం అయితే భారీగా చాలా చోట్ల దంచి కొడుతుంది. ఈ వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటల్లో శ్రీకాళహస్తి వైపుగా కానీ, తిరుపతి వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా వెంకటగిరి వైపుగా కానీ, ఈ సూళ్లూరుపేటకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల వైపుగా, అలాగే రేణిగుంట వైపుగా మనం చూసుకుంటే ఇటు కుక్కలదొడ్డి పరిసర ప్రాంతాలు కానీ, తిరుమల కొండ వైపుగా వెళ్ళే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ఇటు చంద్రగిరి కానీ, అలాగే తిరుపతి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రేణిగుంట కానీ, శ్రీకాళహస్తి కానీ, నాయుడుపేట కానీ, సూళ్లూరుపేట కానీ, అలాగే ముఖ్యంగా వెంకటగిరి పరిసర ప్రాంతాల ప్రజలు చాలా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు అయితే మాత్రం మనము రాజంపేట కానీ, రైల్వే కోడూరు ఈ ప్రాంతాల్లో, బకారుపేట, పుల్లంపేట ఈ ఏరియాలో చాలా చోట్ల వర్షాలను అయితే ప్రస్తుతం అయితే చూస్తున్నాము. ఇప్పటి వరకు కడప కానీ, ఒంటిమిట్ట కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. ఇవన్నీ కూడా తిరుపతి వైపుగా, రేణిగుంట వైపుగా, చంద్రగిరి వైపుగా, నగరి వైపుగా మనము తిరుపతి జిల్లాలో చాలా చోట్ల వర్షాల్ని చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు కొంచెం తిరుపతి వైపుగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. తిరుపతి సిటీలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ చోట్ల మనం చూసుకుంటే రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో ఎక్కువ చోట్ల వర్షాల విధ్వంసం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది తిరుపతి అప్డేట్. ఇక మిగిలిన చోట్ల కూడా మనం చూసుకుంటే మాచర్ల ప్రాంతంలో వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మునుగు వైపుగా భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు మొదలవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఛత్తీస్గఢ్కి మునుగు మునుగు ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కూడా మనం వర్షాలు చూస్తాం. ఉమ్మడి ఖమ్మం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాల్ని మనము మనం రాత్రి సమయంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం తిరుపతి ప్రజలు అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పుడైతే మాత్రం రాజంపేట, రైల్వే కోడూరు, అలాగే ముఖ్యంగా ఈ ఏరియాలో బకారుపేట ప్రాంతాల్లో పడుతున్న వర్షాలు మనకి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో తిరుపతిలో భారీ వర్షాల్ని పూర్తిగా కూడా కురిపించే అవకాశం ఉంది. ఉరుములు తీవ్రత అధికంగా, పిడుగులు అక్కడక్కడ కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. తిరుమల కొండపైన అలాగే తిరుపతి సిటీలో భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో మనకి ఈరోజు రాత్రి సమయంలో కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.